అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandanni. కార్తీక పురాణము 27వ అధ్యాయము. ఓ అగస్త్య మునీంద్ర, భగవంతుడైన పురుషోత్తముడిట్లు దుర్వాసునితో పలికి స్వభక్త పాలన దీక్షాతి సహాయమును ప్రకటించుచు ఇట్లనెను. భగవంతుడిట్లు పలికెను, దుర్వాస, అంబరీషుని గురించి ఇచ్చిన శాపములు నాకు చాలా సంతోషమును చేయుచున్నవి. ఈ శాప జన్మల వల్ల నాకేమీ కష్టము లేదు. నీ వచనము వేదతుల్యము కనుక దానిని సత్యముగా చేయవలెను. అట్లు కాని ఎడల బ్రాహ్మణ మర్యాదకు భంగము కలుగును. అట్లు నాశనము కలిగినంతలో నాకది శాపమగును. కావున అట్టి కష్టము లేక ఆనందము కలిగినది. రాజు ప్రాయోపవిష్టుడి వలె బ్రాహ్మణ పరివేష్టితుడై పడి ఉన్నాడు. అదీ కాక అయ్యో బ్రాహ్మణ అపకారి ఈ ఆత్మ అని దుఃఖించుచున్నాడు. కాబట్టి త్వరగా పొమ్ము. రాజు ఈ ప్రకారముగా చింతించి దుఃఖించుచున్నాడు. నా మూలముగా సుదర్శన చక్రము బ్రాహ్మణుని వెంటపడినది. చీచీ, బ్రాహ్మణోపద్రవకారకుడైన రాజు ఎందుకు? రాజు మనుష్యులను పాలించువాడు కనుకను, రాజుకు ముఖ్యము ప్రజారక్షణ కనుకను, రాజు గోవుల నిమిత్తము కొరకు, బ్రాహ్మణుల నిమిత్తము కొరకు ప్రాణములను విడువలెను. రాజు స్వేదజ, అండజ, ఉద్భిజ్జ, జరాయుజములను నాలుగు విధములుగా జీవములను సన్మార్గమందుంచి పాలించవలెను. అందులో అందరికీ దండనమియ్యదగును, పాలించవలెను. బ్రాహ్మణులను విడువవలెను. బ్రాహ్మణుని సత్యధర్మరతులను, లోభ దంభ శూన్యులను అగు బ్రాహ్మణులే అతని తప్పును తెలుసుకుని దండించవలెను. బ్రాహ్మణుడు పాపమును చేసి ప్రాయశ్చిత్తమును చేసుకొనని పక్షమందు అతని తల గొరిగించుట, ధనమును హరించుట, స్థానభ్రష్టత్వము మొదలైన దండనముల చేత దండించవలెను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింస చేయుచున్నను వానిని రాజు దండించరాదు. రాజు ధర్మార్థ బుద్ధి కలవాడగుచు ఎప్పుడైనను బ్రాహ్మణునకు కాని తనకు అపకారము చేయువానికి కాని శాస్త్ర ప్రయోగము ఆచరించతగదు. బ్రాహ్మణేతరులందరూ భయము లేక క్షాత్రాకీర్తిని చూపించవలెను. కాని బ్రాహ్మణ హింస మాత్రము చెయ్యకూడదు. తాను స్వయముగా బ్రాహ్మణుని చంపినను, తన నిమిత్తమై బ్రాహ్మణుడు చంపబడినను, అన్యుని చేత చంపించినను బ్రహ్మహత్య సంభవించునని ధర్మశాస్త్రమందు చెప్పబడి ఉన్నది. బ్రాహ్మణుడు లాగబడి కాని, కొట్టబడి కాని, ధనహీనుడుగా కాని చెయ్యబడి ఎవనినుద్దేశించి ప్రాణములు విడుచునో వాడును బ్రహ్మహంతకుడగును. దుర్వాసునకు ప్రాణహానికరమైన కష్టము నా మూలముగా కలిగెను కదా, కాబట్టి నేను బ్రహ్మహంతకుడైతినని అతడు తలచుచున్నాడు. దుర్వాస, అంబరీషుడు ఈ ప్రసంగముతో మిక్కిలి దుఃఖముతో ఉన్నాడు. కాబట్టి నీ వచటికి త్వరగా పొమ్ము, నీకును రాజునకును కుశలమగును. ఇట్లు విష్ణువు చెప్పిన మాటను విని దుర్వాసుడు నమస్కరించి అప్పుడే చక్రముతో సహా బ్రాహ్మణ పరివేష్టితుడైన రాజు వద్దకు వచ్చెను. ఇట్లు సూర్యకాంతితో వచ్చుచున్న దుర్వాసును చూచి అంబరీష మహారాజు లేచి నమస్కరించి సుదర్శన చక్రముతో ఇట్లని విన్నవించెను. అంబరీషుడు ఇట్లు పలికెను: ఓ చక్రమా, నన్ను మన్నించుము. ఆర్తుని సంహరించుట న్యాయము కాదు. కనుక బ్రాహ్మణుని రక్షించుము. అతి క్రౌర్యముతో హింసించుట తగదు. రక్షించమని వేడుచున్న నన్నును శరణాగతుడైన బ్రాహ్మణుని రక్షించుము. అంబరీషుడిట్లు పలుకుచూ దుర్వాసుని కౌగలించుకొని తరువాత అతనిని తన వెనుక ఉంచుకొని తాను ముందు నిలబడి భయము లేక ధనువుని ఎక్కుపెట్టి సుదర్శన చక్రముతో ఇట్లనెను. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే సప్తవింశాధ్యాయం సమాప్తం.